జనగామ జిల్లా లింగాలఘణపురం మండలం రజక సంఘం మండలం కమిటీ ఆధ్వర్యంలోని వీరనారి చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా స్టేషన్ ఘనపురం శాసనసభ్యులు కడియం శ్రీహరి ముఖ్య అతిథిగా పాల్గొని చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
అనంతరం ఆయన మాట్లాడుతూ ట్యాంక్ బండ్పై ఐలమ్మ విగ్రహం ఏర్పాటుకు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి కృషి చేస్తానని అన్నారు. అంతేకాకుండా రజకులను ఎస్సీ జాబితాలో చేర్చడం రాష్ట్రపతి చేతిలో ఉంటుందని, అందుకు తన వంతు సహకారం చేస్తానని అన్నారు. నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో రజక సంఘం భవనాలను మంజూరు చేశానని, పనులు వేగవంతం చేసి పూర్తి చేయాలని కోరారు. అదేవిధంగా మండల కేంద్రంలోని భవనానికి అదనంగా మరో పది లక్షలు మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం మండల అధ్యక్షుడు దీకొండ రాజు, ఎదునూరి వీరయ్య, ఉపాధ్యక్షుడు మెంతిన కిష్టయ్య, రజక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గోపి రజక, మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు శివకుమార్, సీనియర్ నాయకులు పోరెడ్డి మల్లారెడ్డి, బొల్లంపల్లి నాగేందర్, దూసరి గణపతి, బుసిగంపల ఆంజనేయులు, అబ్బాటి చుక్కారెడ్డి, కీసర దిలీప్ రెడ్డి, బూడిద సదానంద, లోకుట్ల ప్రవీణ్, మంతిన ప్రభాకర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. బంధుమిత్రులకు మరియు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా.
కొంత సమయభావంలో మనం కానీ సమాచార లోపాలు ఎంతో జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు మనిషి పోయి మనిషికి మాట చెప్తేనే నడిచే రోజుల్లో వీరనారి చాకలి ఐలమ్మ అంత ఉద్యమాన్ని నడిపించి పది లక్షల ఎకరాలను పంచిపెట్టినటువంటి వీరవనిత మా రజకుల కులంలో పుట్టడం మా రజక జాతికే గర్వకారణం. ఇప్పటికీ ఆమె చరిత్రను కానీ మన దేశంలో అదేవిధంగా ప్రపంచ దేశాల్లో కూడా గ్రంథాలయాల్లో ముద్రించినందుకు మేము సంతోషపడతా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం పాఠ్యాంశాల్లో కూడా చేర్చడం జరిగింది. ట్యాంక్ బండ్ పైన మా చాకలి ఐలమ్మ విగ్రహం పెట్టాలనేది మా రజక జాతి అందరి చిరకాల వాంఛ. దాని సందర్భం వచ్చినప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మన శ్రీహరి సార్కు వయసుకు కానీ ఇప్పుడున్న పోస్టు ఆయన సీఎం తప్ప అనుభవంలో కానీ మన సారు కంటే చిన్ననే కావున సందర్భం వచ్చినప్పుడు ఐలమ్మ విగ్రహం ట్యాంక్ బండ్ పైన పెట్టడానికి వారి యొక్క సహాయ సహకారం అందించాలని వేదికపై నుండి మా అందరి తరఫున కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరొక కోరిక, దేశంలో రైతులందరము ఒకే వృత్తి చేస్తున్నప్పటికీ క్యాష్ పరంగా వచ్చినైతే పద్దెనిమిది రాష్ట్రాల్లో ఎస్సీ జాబితాలో ఉండి పదకొండు రాష్ట్రాల్లో ఇప్పటికీ రజకులు బీసీ జాబితాలో ఉన్నాము. అది సారు వారికి కూడా తెలుసు. ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు రజకులు ఎస్సీ జాబితాలో చేర్చాలని కేసీఆర్ ప్రభుత్వం డిమాండ్ చేయడం కూడా జరిగినది. అలాంటి విషయాలు మా రాష్ట్ర అధ్యక్షులు గోపి గారు కూడా మిగతా అందరినీ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, మిగతా అన్ని సంఘాల వారిని కలుస్తా ఉన్నారు. ఇక్కడ సందర్భం వచ్చినప్పుడు అసెంబ్లీలో తీర్మానానికి సారు సహకరిస్తారని, అదేవిధంగా పార్లమెంట్లో దాని బిల్లు పాస్ అవ్వడానికి వచ్చినప్పుడు ఒకే కుటుంబంలో ఒకళ్ళు అసెంబ్లీలో ఒకరు వారి కుటుంబం నుండి వారి బిడ్డ కూడా గౌరవనీయులు కావ్య మేడం గారు కూడా ఎంపీగా ఉండడం ఇది చాలా అదృష్ట విషయం. అక్కడ కూడా వారి మద్దతు మాకు ప్రకటి ప్రకటిస్తారని, మా ఎస్సీ జాబితా కొరకు సార్ మాకు ఏడేళ్ళు కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, సభాధ్యక్షులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై రజక.
స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి శ్రీహరి గారు, వేదిక పైన ఉన్నటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు, విలేకరి మిత్రులు, అదేవిధంగా సిబ్బంది, పోలీస్ శాఖ, వివిధ కుల సంఘాల నాయకులు, మహిళలు, మేధావులు, కళాకారులు, ఉద్యమకారులు అందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఇంతకంటే ఎదునూరి వీరన్న అన్నట్టు ఆల్రెడీ మేము ఏకైక ఎజెండాతోని ఈ రాష్ట్రంలో రజకులు ఎస్సీ జాబితాలో చేరిస్తే మా బా భవిష్యత్తు బాగుపడుతుందని, డెబ్బై స్వతంత్రం వచ్చిన డెబ్బై ఆరు సంవత్సరాలలో మేము ఎంతో ఇబ్బందులకు గురవుతున్నామని, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో సమాజానికి సేవ చేసే కులాలు మాదొకటి. మా ఆడపడుచుకు ఎవరెవరో ఇళ్ళకు పోయి మేము బట్ట ఉతుకుతున్నాం, అక్కడ ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని అట్రాసిటీ అనేది రావాలి అంటే రజకు ఎస్సీ జాబితాలో చేరాలని చెప్పి మేము ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ సీఎం గారికి తెలియజేసుకుంటున్నాం. వారికి చాలా అనుభవస్తులు, వారికి అన్ని విషయాలు తెలిసిన తెలిసిన వారు, అపర మేధావి. కాబట్టి ఈ రాష్ట్రంలో అపర మేధావులు తనొకరు, రాజకీయ మేధావి. కాబట్టి మా వీరన్న అన్నట్టు సీఎం గారికి రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసాం. రెండు వేల పదహారు డిసెంబర్ ఇరవై ఆరు తారీఖున అసెంబ్లీ సాక్షిగా సీఎం కేసీఆర్ ఉన్నప్పుడు, మరి మధుసూదనాచారి స్పీకర్గా ఉన్నప్పుడు ఆ రోజు ఆయన మాట్లాడడం జరిగింది. టీడీపీ ఎమ్మెల్యేగా, కొడంగల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా, నేను కూడా కొడంగల్ నివా నివాసిని. మరి ఆ రికార్డు కూడా మేము చెప్పడం జరిగింది, చూపించడం కూడా జరిగింది సీఎం గారికి. ఒక్కసారి అన్నగారు ఆ విషయాన్ని వారి దృష్టికి తీసుకువెళ్ళి రజకుని ఎస్సీ జాబితాలో చేరిస్తే మేమంతా యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి రజకులమందరము మరి కడియం శ్రీహరి అన్నగారికి రుణపడి ఉంటామని చెప్పి సందర్భం తెలియజేసుకుంటున్నాం.
అన్నగారు చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాల్లో లింగాల ఘన్పూరు కమ్యూనిటీ హాల్ ఒకటి. వారు జనగాం జిల్లాలో జిల్లా కేంద్రంలో మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు నేను లింగాల ఘన్పూర్తో కాదు, అన్ని ఇక్కడ ఉన్నటువంటి మూడు మండల్స్కి నాలుగు మండల్స్కి నేను మరి నిధులు కేటాయించి కమ్యూనిటీ హాల్స్ కట్టిస్తాను అని చెప్పి, ఆత్మగౌరవ భవనాలు కట్టిస్తాను, ఒక మండలం కాదు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. దానికి అందరి సపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా
మాట ఇచ్చినట్టు నాలుగు మంజూరు చేసిన నేను వీళ్ళకి కూడా ఇచ్చిన పది లక్షలు.
ఎస్ అవునవును కాబట్టి కడియం శ్రీహరి అన్నగారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మరి రజకులు కమ్యూనిటీ హాల్స్ లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారనే విషయాన్ని గమనించి వారు ఇవ్వడం అనేది చాలా శుభసూచకం. ఈ మండల ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చాలా అద్భుతం. ఈవెన్ కొడంగల్ నియోజకవర్గంలో కూడా ఇంత అభివృద్ధి కార్యక్రమాలు జరగకపోవడం కొంత బాధాకరమైనటువంటి విషయమే. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి రజకులందరూ అన్నగారికి మనం అందరం రుణపడి ఉండాల్సిందే. కాబట్టి మరి ముఖ్యంగా మేము ఎస్సీ రిజర్వేషన్ అంశాన్ని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించే దశలో కీలక పాత్ర మరి అన్నగారు ఉండాలని చెప్పి, వారు చరిత్ర లిఖించబడి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా జనగామ జిల్లా పుట్టినటువంటి గడ్డ మరి చాకలి ఐలమ్మ, ఆమె చేసిన పోరాటం ఈ ప్రపంచ చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖించబడినటువంటి విషయం. అంత ఘనక, అంత ధీశాలి, అంత వీ వీరవనిత భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం ఆనాడు రజాకారులపైనే దొరలపైనే వీరోచితంగా పోరాడినటువంటి గడ్డ ఇది. మరి ఆ జనగాం జిల్లాకి చాకలి ఐలమ్మ పేరు పెట్టాలని చెప్పి ఇంతకు ట్యాంక్ బండ్ పైన రేవంత్ రెడ్డి గారు స్టార్టింగ్లోనే చెప్పారు, మేము చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాము ట్యాంక్ బండ్ పైన అని చెప్పి. కాబట్టి ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పి మరి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవాలని ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను. అంతేకాకుండా మరి ఈరోజు చదువుకున్న నిరుద్యోగ యువత మన ముందు చాలా మంది ఉన్నారు. తెచ్చుకున్నటువంటి నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెచ్చుకున్నటువంటి ఈ telangana రాష్ట్రం మరి ఎవరి పాలైందో మన అందరికీ తెలుసు. ముఖ్యంగా నిరుద్యోగ యువతకి మెగా డిఎస్సి వేసి మరి చదువుకున్న వారికి అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఒకప్పుడు మెగా డిఎస్సి అంటే టీడీపీ హయాంలో కానీ కాంగ్రెస్ హయాంలో కానీ మెగా డిఎస్సి అంటే యాభై వేల నుంచి అరవై వేల డెబ్బై వేల వరకు పోస్టులు వేసేది. కానీ నేడు మెగా డిఎస్సి అని పదహారు వేల పోస్టులు వేసి మెగా డిఎస్సి అని చెప్పడము కొంత బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి చదువుకున్న నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలను కల్పించండి, లేదా ఉద్యోగ అవకాశాలను కల్పించండి. ఈ రెండు కల్పించి యువతనందరినీ ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. కాబట్టి మరి ఆ యువత అంతా ఈరోజు రోడ్డు పాలవుతున్నారు, కుటుంబానికి భారం అవుతున్నారు, అప్పుల పాలవుతున్నారు, కుటుంబాలన్నీ దీనస్థితిలో ఉన్నాయి. అసలు వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. కాబట్టి నిరుద్యోగ యువతను కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల పైన ఉందని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ.
డిప్యూటీ మాజీ డిప్యూటీ సీఎం గారికి ఈ విషయాన్ని తెలియజేస్తూ మరి వారు అసెంబ్లీలో కూడా ఈ విషయాన్ని లేవనెత్తాలని చెప్పి తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ కమిటీకి మరి ఈ వేదికను అలంకరించినటువంటి వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై రజక, రజకుల ఐక్యత, జై రజక, రజకుల ఐక్యత, జై హింద్.
ఈరోజు చాకలి ఐలమ్మ ఈరోజు మన జనగామ గడ్డ మీద పుట్టినందుకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే అప్పుడు ఏ తిరుగుబాటు లేని సందర్భంలో దొరలకు రజాకారులకు ఎదురొడ్డి మా భూమి మేమే దున్నుకొని బతుకుతాం, మేము కష్టపడి దున్నుకున్నటువంటి ధాన్యాన్ని మేమే తినాలే, మీకు ఎవ్వరికి చెందదన్న ఉద్దేశంతో ఆ రోజు తిరుగుబాటు ఏ చేసి పోరాటం స్ఫూర్తిని నింపినటువంటి చాకలి ఐలమ్మ. కాబట్టి చాకలి ఐలమ్మ స్ఫూర్తితోనే ఈరోజు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. గత ప్రభుత్వాలు కానీ మొన్నటి వరకు పనిచేసిన ప్రభుత్వం కానీ చాలా మంది రజకులకు ఏం చేసారని ఒక సూచన రావచ్చు. కాంగ్రెస్ పార్టీ రజకుల రజకున్నటువంటి నేను కాంగ్రెస్ పార్టీకి బీసీసీఎల్ జిల్లా అధ్యక్షునిగా నియమించింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో సుమారు నూట ఎనభై కోట్ల రూపాయలు రజకులకు సంక్షేమానికి బడ్జెట్ లో నిధులు కేటాయించడం జరిగింది. అలాగే బీసీ స్కాలర్షిప్లు, ఓవర్సీస్ స్కాలర్షిప్లు మీకు అందరికీ తెలుసు, చాలా మందికి తెలియదు. బీసీలు అందరూ, రజకులే కాదు బీసీలు అందరూ కూడా బయటికి వెళ్ళి అమెరికాకో ఇంగ్లాండ్కో లేకపోతే ఆస్ట్రేలియాకో వెళ్ళి చదువుకోవాలంటే వాళ్లకు స్కాలర్షిప్ల విషయంలో గత ప్రభుత్వాలు మూడు వందల మందికి ఇస్తే మొన్నటి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత బీసీ ఫినాన్స్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి నూతి శ్రీకాంత్ గౌడ్ గారు వెళ్ళి, సార్ మాకు బీసీలలో చాలా మంది అట్టడుగు వర్గాలు ఉన్నాయి, వాళ్ళందరూ చదువుకోవాలంటే మాకు మూడు వందలు కాదు రెండు వేల స్కాలర్షిప్లు కావాలంటే వెంటనే సీఎం గారు స్పందించి రెండు వేలు కాదు ఎనిమిది వందల స్కాలర్షిప్లు తెలంగాణకు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో రజకులు కూడా తప్పకుండా వాళ్ళు బయటకెళ్ళి చదువుకోవాలన్న ఉద్దేశం ఉంటే తప్పకుండా వాళ్ళకు కూడా స్కాలర్షిప్లు అందజేస్తుందని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి ప్రతి ఒక్కరికి రజకుల సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపు.
ఉన్న పెద్దలందరికీ, వివిధ గ్రామాల నుంచి ఈ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన రజక కుల బాంధవులందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, గ్రామ ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
పేరులోనే వీరనారి చాకలి ఐలమ్మ అని ఉంది. అంటే దాదాపుగా పంతొమ్మిది వందల నలభై ఐదు పంతొమ్మిది వందల యాభై మధ్యకాలంలో భారతదేశానికి స్వాతంత్రము రాని రోజులలో పెద్ద ఎత్తున భూ పోరాటాలు, విముక్తి పోరాటాలు జరుగుతున్న రోజుల్లో పాలకుర్తి మండలంలో విష్ణూరు గ్రామంలో తన భర్త తన కుమారులతో కలిసి తన భూమిని దక్కించుకోవటానికి, తన పంటను కాపాడుకోవటానికి చాకలి ఐలమ్మ ఎంతో సాహసంతో అక్కడున్న దొర విష్ణూరు రామచంద్రారెడ్డి గారికి వ్యతిరేకంగా పోరాటం చేసిన చరిత్ర ఆమెది. ఆ రోజులలో ఒక భూస్వామికి వ్యతిరేకంగా మాట్లాడాలన్నా, ఒక భూస్వామికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయాలన్నా ప్రాణం మీదకి తెచ్చుకున్నట్టే. అయినా ప్రాణాలకు తెగించి సంఘాన్ని కూడగట్టుకొని, సంఘం అంటే ఆ రోజు ఆ రోజులలో కమ్యూనిస్ట్ పార్టీని సంఘం అని చెప్పేది. ఆ రోజులలో సంఘాన్నంతా కూడగట్టుకొని, కుమారులను కూడగట్టుకొని, భర్తను పట్టుకొని తన పంట కోతకు వచ్చిన సమయంలో ఆ పంటను అక్కడున్న భూస్వామి సంబంధించిన మనుషులు కోసుకొని తీసుకువెళ్ళాలనే ప్రయత్నం చేసినప్పుడు తాను అడ్డుపడి తన పంటను తాను కోసుకొని ఇంటికి తీసుకొచ్చుకున్న చరిత్ర ఆమెది. ఆమె మనందరికీ కూడా చాలా స్ఫూర్తిదాయకం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. తెలంగాణ మట్టిలోనే ప్రశ్నించే తత్వం ఉంది, తెలంగాణ మట్టిలోనే తిరుగుబాటు ఉంది. ఎక్కడైతే అన్యాయం చోటు చేసుకుంటుందో, ఎక్కడైతే ఎక్కడైతే అక్రమాలు జరుగుతాయో, ఎక్కడైతే అవినీతి ఉంటుందో అక్కడ ప్రశ్నించే గొంతుకలు కూడా తెలంగాణలో చాలా ఎక్కువగా ఉంటాయి. మనందరికీ తెలియదు కాదు, దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితమే కాకతీయ రాజులకు వ్యతిరేకంగా పోరాడిన చరిత్ర సమ్మక్క సారలమ్మది, వెయ్యి సంవత్సరాల క్రితం. అదేవిధంగా ఆ తర్వాత తెలంగాణ ప్రాంతంలో భూస్వామ్య వ్యతిరేక పోరాటాలు, రజాకారుల వ్యతిరేక పోరాటాలు, భూ పోరాటాలు, విముక్తి పోరాటాలు, సామాజిక ఉద్యమాలు అనేకము తెలంగాణలో ఏ రకంగా వచ్చాయో మీ అందరికీ కూడా తెలుసు. అంటే మనకు ఒక తెలంగాణకు ఒక గొప్ప ఉద్యమ చరిత్ర ఉన్నది, పోరాటాల చరిత్ర ఉంది. అందుకనే తెలంగాణను పోరుగడ్డ అంటారు, అందులో ఓరుగల్లును కూడా పోరుగడ్డ అంటారు. అలాంటి పోరుగడ్డలో మన చాకలి ఐలమ్మ పుట్టింది. చాకలి ఐలమ్మ వారసులుగా మనం అందరం కూడా ఈరోజు ఈ సమావేశంలో పాల్గొంటున్నామని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన పెట్టించాలి అని మన రజక రజక సంఘం సోదరులందరూ కూడా అడిగారు. వాస్తవంగా ట్యాంక్ బండ్ మీద ఉండవలసింది చాకలి ఐలమ్మ విగ్రహం మాత్రమే. ఆమెనే ఈనాటి ఈ ఇప్పటి తరం స్ఫూర్తిగా తీసుకోవాలి. చాలా మంది చరిత్రలో చాలా మంది ఆనాడున్న వాళ్ళ తెలివితేటలను బట్టి తక్కువ పని చేసి ఎక్కువ ప్రచారం చేస్తున్నారు. చాకలి ఐలమ్మ చేసింది చాలా గొప్ప పని, చాలా సాహసం చేసింది, దొరలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసింది. కానీ చరిత్రలో ఎక్కువ ప్రస్తావించబడలేదు. కాబట్టి ఇప్పుడు ఆ చరిత్రను మనము తిరగరాయవలసిన అవసరం ఉన్నది. చాకలి ఐలమ్మను ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి అంటే ట్యాంక్ బండ్ పైన ఎవరెవరియో విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాలకు ఏమాత్రము తీసిపోని చరిత్ర, అక్కడ ఉన్న మనుషుల యొక్క విగ్రహాలకు ఏమాత్రము తీసిపోని చరిత్ర చాకలి ఐలమ్మది. కాబట్టి తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మన చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన పెట్టించే ప్రయత్నం నేను చేస్తానని చెప్పి సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మొన్నటికి మొన్న గణపురం మండల కేంద్రంలో కూడా ప్రధాన రోడ్డు పైన గణపూర్ టు శివపల్లి మెయిన్ రోడ్డు పైననే చాకలి ఐలమ్మ విగ్రహాన్ని పెట్టుకున్నాం. ఆ విగ్రహావిష్కరణ కూడా నేనే వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా ఈరోజు వర్ధంతి కార్యక్రమం, వరంగల్లో వర్ధంతి కార్యక్రమం చేస్తున్నా ఇక్కడ మీరు మీరందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి ఎక్కువ మంది రజకులు సంఘటితంగా ఉండి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి నేను రావడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ చాకలి ఐలమ్మ భవన్ ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసుకోవాలని అనుకోని నా దగ్గరికి వచ్చినప్పుడు జనగామలో పెద్ద ఎత్తున సభలు జరిగినప్పుడు నేను కమ్యూనిటీ హాల్స్ కావాలని అడిగితే నేను నాలుగు కమ్యూనిటీ హాల్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా ఎవరు కూడా పని ప్రారంభించలేదు. ఇక్కడ కూడా పని ఇంకా ప్రారంభమైందో కాలేదు. పాతది కొంత ఫండ్తో చేశాను, ఇంకా మిగతా చేయాల్సిన అవసరం ఉంది అని. ఇప్పుడు రాజు అడిగాడు ఇంకా కావాలి అని. ఇప్పటికే పది లక్షలు ఇచ్చాను. మీ ఐలమ్మ భవన్ పూర్తి చేయడానికి ఇంకా పది లక్షల రూపాయలు కావాలన్నా నేను ఇవ్వ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కాకపోతే మీరు దాన్ని కట్టండి, ముందు శాంక్షన్ తీసుకోవడం కాదు. ఈ ఏదునూరు వీరన్న ఒక రెండు సంవత్సరాల నుంచి తిరుగుతాడు, కానీ ఇప్పుడు వచ్చి ఆ శాంక్షన్ వచ్చిన తర్వాత కట్టే దాంట్లో ఆ ఇంట్రెస్ట్ కనిపిస్తలేదు.
కాబట్టి మీకు ఇంకా అదనంగా టెన్ ల్యాక్స్ కావాలని ఇస్తాను. చాకలి ఐలమ్మ భవన్ను లింగాలఘనపురం మండల కేంద్రంలో చక్కగా అందరూ కూడా చూసి ఆశ్చర్యపడే విధంగా నిర్మాణం చేసుకుందామని చెప్పి నేను మీ అందరికీ కూడా ఈ సందర్భంగా సవినయంగా తెలుపుకుంటున్నాను. ఇతర రాష్ట్రాలలో రజక కులము ఎస్సీ జాబితాలో ఉన్నది, కొన్ని ప్రాంతాల్లో మన తెలంగాణలో కూడా బీసీ జాబితాలో ఉన్నది. మాది ఎస్సీ జాబితాలో చేర్చాలి అని అడగడం జరిగింది, డిమాండ్ చేయడం జరిగింది. వాస్తవంగా ఎస్సీ జాబితాలో కానీ ఎస్టీ జాబితాలో కానీ ఏదైనా కులాన్ని చేర్చాలన్నా తీసేయాలన్నా అది ఒక రాష్ట్రపతి గారికే ఆ హక్కు. వాస్తవంగా ప్రతి గ్రామంలో రజకులు కూడా కడు పేదరికంలో ఉన్నారు. భూస్వాములు ఎవరు నాకు రజకులలో కనిపించలేదు. ఓ పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, యాభై ఎకరాలు ఉన్న రజకులు నాకు ఏ గ్రామంలో కూడా నాకు కనిపించలేదు. ఇప్పుడు మన రాజు ఇంటి పేరు దీకొండ, మా ఊళ్ళో కూడా అంత దీకొండలే ఉన్నారు. యాభై ఐదు ఉంటాయి మా ఊళ్ళో, చాలా పెద్ద సంఖ్య, రెండు వందల ఓట్లు ఉంటాయి. అక్కడ కూడా ఎవరికి ఎకరము అర ఎకరము కంటే ఎక్కువ భూమి లేదు. రజకులందరూ వృత్తి మీదనే, ఇప్పటికీ వృత్తి మీదనే ఆధారపడి బ్రతుకుతున్నారు, వేరే ఏమీ చేసుకునే ఉపాధి అవకాశాలు లేక. కాబట్టి నేను మీ అందరితో కోరేది ఒక్కటే, తప్పకుండా మీ పోరాటానికి నా మద్దతు ఉంటుంది, నా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. కానీ నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పిల్లలందరినీ చదివించుకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా పిల్లలు మాత్రం చదివించుకోవాలి. ఆనాడు గుడి రోజుల్లో ఎవరు కూడా చాలా మంది చదువుకోక ఆ పూర్వీకుల పైన ఆధారపడి ఉండడం వల్ల ఎక్కడ ఉన్న వాళ్ళం అక్కడే ఉన్నాం. నేను ఒక పేద కుటుంబంలో పుట్టి చదువుకున్నా కాబట్టి ఈరోజు మీ ముందు నిలబడి నేను మాట్లాడగలుగుతున్నాను. ఆ రకంగా మీ పిల్లలు కూడా చదువుకుంటే ఎవడో ఒకటి దాంట్లో నుంచి ఆణిముత్యం లెక్క రావచ్చు, బ్రహ్మాండంగా ఒక ఇంజనీర్ కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, ఇంకా మంచి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి పిల్లలను మాత్రం తప్పకుండా చదివించండి. కష్టమైనా పర్వాలేదు, అప్పుల పాలైనా పర్వాలేదు, పిల్లలు మాత్రం మంచిగా చదివించుకోవాలని చెప్పి నేను మీ అందరూ కూడా కోరుతున్నాను. ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున గురుకుల పాఠశాలను ఏర్పాటు చేసింది. ఆ గురుకుల పాఠశాలలో పిల్లలను పంపించండి. అక్కడే హాస్టల్స్ కూడా ఉన్నాయి. ఏ రకమైన ఖర్చు లేకుండా ప్రభుత్వమే అన్ని ఖర్చులు భరించి పిల్లలకు నాణ్యమైన విద్య అందించే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కూడా ఉపయోగించుకోవాల్సిందిగా నేను మీ అందరినీ కూడా కోరుతూ, అత్యంత వెనుకబడిన, ఆర్థికంగా సామాజికంగా అత్యంత వెనుకబడిన రజక సామాజిక వర్గానికి, రజక కులానికి ఎల్లప్పుడూ నా సహకారం ఉంటుంది, నా సహాయం ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. చాకలి ఐలమ్మ అమరాయన, చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ.